అమ్మను మరిపించిన కలెక్టర్ అమ్మ గత సంవత్సరం ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని చాగలమర్రి మండలంలో గల చిన్నవంగలి గ్రామంలోని నాన్పుడు వర్షాల వల్ల మట్టి మీద కూలి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులంతా మరణించగా అదే కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి హాస్టళ్లలో ఉంటూ చదువుకుంటూ ఉండటం వల్ల ఆ అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. అయితే గత సంవత్సరం జరిగిన ప్రమాద సమయంలో కలెక్టర్ రాజకుమారి గ్రామానికి వెళ్లి ఆ కుటుంబం యొక్క దుస్థితిని పరిశీలించి చలించిపోయారు. అదృష్టవశాత్తు హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న అమ్మాయి బతికినట్టు తెలుసుకుని ఆ అమ్మాయిని దత్తతకు తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఆ అమ్మాయికి జరిగినటువంటి నష్టాన్ని కలెక్టర్ వివరించారు. అంతేకాకుండా ఆ అమ్మాయికి అవసరమైన విద్యా వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆ అమ్మాయి చదువుకున్నంత వరకు అన్ని తానే చదివిస్తానని కలెక్టర్ రాజకుమారి ఆ విద్యార్థికి హామీ ఇచ్చి ఆశీర్వదించారు. కాగా ఈరోజు జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో చిన్నవంగలి గ్రామ పెద్దలు ఆ విద్యార్థిని తీసుకుని కలెక్టర్ వద్దకు వెళ్లి మాట్లాడించారు. తనకు హాస్టల్లో అన్ని రకాల సదుపాయాలు వసతులు సమృద్ధిగా అందుతున్నాయని, తమరి సహకారంతో తాను ఇంకా ఉన్నత చదువులు చదువుకుంటానని ఆ విద్యార్థి కలెక్టర్కు తెలిపారు. కలెక్టర్ చొరవ తీసుకుని విద్యార్థిని గురుప్రసన్న లక్ష్మిని ప్రత్యేకంగా చూసుకుంటున్నందుకు చిన్నవంగలి గ్రామానికి చెందిన గ్రామ నాయకులు, ప్రజలు కలెక్టర్ రాజకుమారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలిపారు.
కూడా నాకు ఇవ్వండి, ఓకేనా? మీరెవరు రావద్దు, మీరు ఒకసారి వచ్చి నాకు నెక్స్ట్ మండే నెక్స్ట్ మండే తోని వెళ్తాను. ఏదో ఒక టైంలో ఈవినింగ్ సమయంలో తీసుకొని పాప ఫీ వివరాలు కూడా ఇవ్వండి, నేను మాట్లాడతాను, సరేనా? దువ్వూరు మండల్ ఇష్యూ ఒకటి ఉంది. ఆ అమ్మమ్మ నువ్వు జాగ్రత్తగా చూసుకో, నానమ్మను కూడా వెళ్ళి కలువు, కోపం వద్దు, సరేనా? వెళ్ళి కలిసిందా? తర్వాత ఈ ఫీ వివరాలు కూడా నాకు ఇవ్వండి, ఓకేనా? మీరెవరు రావద్దు, మీరు ఒకసారి వచ్చి నాకు నెక్స్ట్ ఈ ఫోటో నీకు పంపిస్తాను. నువ్వు నాకు మళ్ళీ ఇంటర్ అయ్యి ఇంజనీరింగ్ చదువుతావు, ఏం చదువుతావు? ఇంజనీరింగ్ చదివిన తర్వాత నన్ను వచ్చి కలిసి నేను సెటిల్ అయ్యానని నాకు చెప్పాలి, సరేనా? నేను ఎక్కడున్నా చెప్తావా లేదా ప్రసన్న? చెప్తావా? గుడ్,
కొంచెం వెనకరన్నా బాబాయ్, కొంచెం ఇదిగో పక్కకు వచ్చాను కొంచెం. తీసుకున్నావా?
తీసుకుంటా బా మా ఊరు మా ఊర్లో ఇద్దరు.
సరేనా? జాగ్రత్తగా ఉండు, సరేనా? ఏం వద్దుదా, ఇది నేను క్లియర్ చేస్తాను, ఓకేనా? అర్రే ఆ ఫీ డీటెయిల్స్ ఇచ్చేసేయండి, సరేనా? అలాగే ఇట్లండి.
నేను పర్సనల్గా విజిట్ చేయడం, ఆ పాపని కలవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పాపకు ఆ రోజు పది లక్షలు కూడా మనం ఇవ్వడం జరిగింది. చిన్న కుటుంబ కలహం వల్ల ఆ రోజు తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు వచ్చి పాత మిద్దె ఇంట్లో పడుకున్నారు.
కొద్దిగా.
మిద్దె అమాంతంగా పడిపోయింది. తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు చనిపోయారు. కుటుంబం అంతా చనిపోయారు అనుకున్నాక ఇంకొక పాప కూడా ఉంది. పాప ప్రొద్దుటూరులో కదా, ప్రొద్దుటూరులో చదువుతుంది అన్న విషయం మనకు తెలిసింది. ఆ పాపని ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ముందుకు వచ్చింది. పాప చదువుతున్న స్కూల్కి కూడా మనం ఇన్ఫార్మ్ చేశాము, ఫీ ఎటువంటిది తీసుకోకూడదు, చదివించాలని. స్టిల్ వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడితే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషనే ఆ ఫీ కట్టే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పాము. సో ఈ రోజు నేను మీ అందరికి చెప్పేది ఏంటంటే, ప్రతిసారి కూడా మీకు ఇన్సూరెన్స్ గురించి లాస్ట్ టైం కూడా ఒక బ్యాంకర్స్ మీటింగ్లో చెప్పాను. మన టీమ్సే మీ దగ్గరకు వస్తాయి, అవేర్నెస్ కల్పించండి. తర్వాత మన bankers meeting mandal level, divisional level ఎక్కడ జరిగినా కూడా ఏమేమి insurance schemes central and state government ఉన్నాయో ప్రజలకి దాన్ని తెలియజేస్తే అనుకోని సంఘటనలు ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళ కుటుంబానికి తగు సహాయం అందిస్తుంది, బాధ్యత తీసుకుంటాం. కాబట్టి ఈ మెసేజ్ ప్రాపర్గా అందరికీ వెళ్ళేటట్టు చూడండి. ఆ పాపకి భగవంతును భగవంతుడు నిండు ఆశీస్సులు ఇవ్వాలి. మంచి కెరీర్లో ఆ పాప స్థిరపడాలి, ఆర్థికంగా బాగా నిలదొక్కుకోవాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరఫున కూడా నేను కోరుకుంటూ బ్యాంకర్స్ టీం అందరికీ కూడా ఆ కుటుంబానికి సహాయం ఇస్తున్నందుకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
మా కలెక్టరమ్మ మాకు బాగా చదివిస్తుంది నన్ను. నా టెన్త్ క్లాస్లో మమ్మీ, డాడీ, సిస్టర్, ఇద్దరు సిస్టర్స్ చనిపోయారు. మా అక్క, మా మా చెల్లెలు, నేను రెండో కూతుర్ని మా డాడీకి. మా డాడీ కష్టపడి నన్ను చదివిస్తుంది చదివిస్తున్నాడు. ఇప్పుడు మా కలెక్టరమ్మ నాకు చదివిస్తుంది. నన్ను బాగా చదువుకోమని చెప్తున్నారు అందరు. ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, నారాయణ కాలేజీలో, కడప, ఎంపీసీ.
హలో, నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.